హలో,
ఈయన ప్రెసిడెంట్ అయ్యే యాడికి ఆడ ఏమో మొట్ట విషయాలలో అన్నాడు.
మనం ఒకసారి సర్పంచ్ గానికి గెలిచినాం అనుకుంటున్నావా?
అడగాలి ఎప్పుడైతే ఖచ్చితంగా అడిగితేనే.
ఒక అరవై డెబ్బై సార్లు మనమే ప్రెసిడెంటు.
నాకు కొంప లేదు, కూర లేదు, ఏం లేదు, పోయి అడగాల. పొద్దు ఓట్లు వేపించే ఇంట్లో వేపించా.
ఏమనుకున్నావు? ఒక తూరు రెండు సార్లు కాకూడదు మనం.
బా ఈడున్నాడు ఏమో అడిగి మన ప్రభుత్వంలో చేపించాను, చేపించే ఎట్లా కొట్ట.
ఈ తాపం మన జడ్పీటీసీలు మన వాళ్ళే, ఎంపీటీసీలు మన వాళ్ళే, వాచ్మెన్లు గేటుగాడ వాచ్మెన్లు కూడా మన వాళ్ళే.
నా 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 నమస్తే నా ప్రెసిడెంట్.
ఏమ్రా
నా ఏం లేదు నా, అదే నా ఇల్లు గురించి అడుగుదామని వచ్చినన్నా.
ఇల్లు
యాడ నా కుటుంబంలో మొట్ట కూర్చుండో లేకుండా నా
కొంపలేదా నీకు?
కొంప లేదనే కదా నా చెప్పేది.
చూడు ఇట్లా ఇండ్లు ఇప్పించానా, మనకెందుకు ఓట్లు?
బెచ్చాంనా మేము ఉన్నాంనా.
మళ్ళా ఎన్ని మనకైనా ఓటేసింది పోయినసారి
ఏమిన్నా మూడు వందల యాభై ఏట్లు వేపించి కదన్నా బా మా కిందనే ఏమిన్నా అప్పుడే చెప్తే కదన్నా.
మూడు వందల యాభై ఓట్లు. ఏం ఒక వంద రెండు వందల బేబీ ఎక్కువ బేబీ ఈసారి.
ఈసారి వేయించలేను, ఐదు వేయించలేను రెండు ఫిగరు.
అట్ట అట్ట అయితే బేపించండు. ఏదైనా అని చూసుకున్నాం. ఇల్లు కావాలి నీకు, సరే.
అంతేనా ఇల్లు కోసమేనా?
ఒకటి మంచి డూప్లెక్స్ హౌసు, హాలు, కిచెను, వంట రూము, సోఫాలు అంట అన్నీ ఉంటుంది. నీకు కరెంటు కాలకుండా లైటింగ్ వచ్చాది, ఏసీ వేయకుండా చల్లగా ఉంటుంది, గాలి వెళ్తారా బాగా దూరేటట్టుగా బాగా పెట్టించినాం ఇల్లు.
వా నువ్వు మన మంచి ఉన్నా చేపిన్నట్ట.
అదే మన ప్రభుత్వం కింద ఇచ్చినారు మనకు, అది నీకు ఇప్పించారా?
ఇప్పిన్నా ఇప్పిన్నా ఈసారి ఐదు వందలు కాదు వెయ్యి ఓట్లు వేయించాలన్నా.
ఏడా బేబీ ఏం లే కానీ మళ్ళీ చూసుకున్నాం, ఎలక్షన్లు వచ్చినప్పుడు చూసుకున్నాం అవన్నీ.
రెండు చిల్లర కూడా ఎక్కువ విన్నా.
చెప్తా ఒకటి చిల్లర కాదు, అది నలభై లక్షలు తెచ్చాది, అది నలభై లక్షలు తెచ్చాదిరా.
నోట్లు ఇచ్చావన్నా?
నువ్వు మేము ఫోన్ చేసి ఓ రెండు లక్షలు ఇంటికాడ ఇవ్వని చెప్పు అట, ఇప్పించా ఇంట్లో.
చెప్తానన్నా.
చెప్పు, నలభై లక్షలు ఇంటికి కనీసం అంటే రెండు లక్షలు లెక్క ఇవ్వకుండా ఎట్రా నువ్వు?
హలో అలానే నేనులే ప్రెసిడెంట్ నాలే. అదే ఇల్లు గురించి మాట్లాడదామని వచ్చిన. రెండు లక్షలంట వాళ్ళ ఇంటికాడండి, మనం నలభై లక్షలు నీళ్ళు ఇచ్చారంట. బా బల్లెంటాదంట ఇల్లు గుద్దవాలంట.
గాలి వెళ్తారా బాగుంటా అని చెప్పు,
బా బల్లెంటాదంట.
ఏసీ అవసరం లేదని చెప్పురా.
ఏసీ అవసరం లేదంట, బల్బులు వేసుకోవడం అవసరం లేదంట, నీళ్ళు కోసం అరుచుకోవడం లేదంట, దొడిగిపోవడం అవసరం లేదంట.
తాయి మీ మీది ఊరు మీ దొడ్డికి ఎవరు ఆపుతారు?
చెప్తా. ఇచ్చావా ఇచ్చావా? సర్లే ఇచ్చానంటలే.
ఇంటికాడ ఏమన్నా ఏందా చూపించా. ఇల్లు ఇచ్చినాక మళ్ళీ వద్దానకూడదు.
బా నువ్వు ఇచ్చే వరం ఇచ్చినట్టే ఇంకా మళ్ళా
అదే నేను నేను ఇంత పెద్ద సాయం చేస్తానా, మళ్ళా మీరు సాయం చేసిన మళ్ళా చూపించపా ఇండ్లు.
చాలా పెద్ద సాయం చేస్తాము సార్. చూపించురా సార్.
దా
అడిగి పోయి మంచి ఇల్లు చూపించాని చెట్లలోకి పుట్లలోకి తొలగిపోతాను నా.
బోరా
యాడికి నా చెట్లలోకి పుట్లలోకి తొలకపోతా ఇల్లు చూపించా ఇల్లు చూపించా నలభై లక్షలు ఇల్లు ఈ తేడా నిన్న.
ఇండ్లు ఏమిరా
ఏన్నా ఇక్కడ ఏమన్నా గుహ ఉంది అన్న?
జింగాల హూహా జింగాల హూహా.
ఏం రా, ఏం కళ్ళు తెంగినా ఏమన్నా?
ఏమిరా
దా నువ్వు ఇంకా జీవితంలో నన్ను మర్చిపోవాకు. కాలు ముక్కోకపోరి కాదురా.
నువ్వేంది నా కాళ్ళు ముక్కు జీవితంలో మర్చిపోకంటావు?
సరే పేపర్ అన్న సాయం చేసినాడని మళ్ళా ఆత్మహత్య గిత్య చేసుకుని ఊరేసుకుని సచ్చారు.
ఇల్లు ఇది ఏం లాభంలే,
మళ్ళీ గుండె హార్ట్ అటాక్లు వచ్చి మీ వాళ్ళకు.
మొడ్డకొత ఏంలే.
కాదురా, నా పేరు ఫోటో గిటో వేయించుకుని గుండెల మీద పాత బొట్లు ఇట్లాంటివన్నీ వేయించుకోకర్రి, నాకు నచ్చదు.
అబ్బా
వంగ జీవితాంతం బతుకుపోరు ఇంకా చల్లగా, ఏమన్నా కానీ
ఏంది బతుకు పోరి పువ్వు మడ్డ అంటున్నావు? ఏడందని ఈడ ఇల్లు
బతుకు పోర్రంగా జీవితాంతం తీసుకోపోంగ ఇల్లు ఇంకా నీకు శాంక్షన్ చేయించినాక నలభై లక్షలు ఇల్లు ఇంకా నీకోసమే ఇంకా ఎట్టన్నా బతకర్రి.
ఇదే ఇది నలభై లక్షలు.
ఏ ఏమిరా ఏది
ఇది పువ్వు ఈడ్చి కొడితే రెండు రూపాయలు చేయదు ఇల్లు, మళ్ళా నలభై లక్షలా?
రెండు రూపాయలు చేయదు
దీనికి మళ్ళా మన ఎంత రెండు లక్షలు ఇప్పిస్తావా?
మెట్టుతో కొడతా. ప్రభుత్వం తరఫున వచ్చినది ఏదో నీకు మన పిల్లోడని నీకు ఇప్పించే చూడు స్తంభాలు ఎంత గట్టిగా ఉన్నాయో. నీకు పైన లైటింగ్ లైట్లు గీట్లు ఏ అవసరం లే, పగులు అవసరం లే, రాత్రులు అవసరం లే. పైనుంచి చల్ల గాలి తోలుతుంది, పైనుంచి లైటింగ్ వస్తుంది పైనుంచే. నీకేం బట్ట కావాలంగా చెప్పాలా? నీకు ఏసీ పెట్టుకోవాల్సిన అవసరం లేదురా ఇంట్లోని. ఏడ పెట్టుకుంటావు ఏసీ? చూడు అంతా ఓపెన్ హాల్ ఎట్టుందో.
ఏడ పెట్టుకుంటావు ఇంకా వేసి మొడ్డ అన్నట్టుంటే ఇది
ఇది హాలు, ఇది హాలు రా. అవతల కిచెన్ చేసుకో, ఈడొక బెడ్రూమ్ చేపించుకో, డబుల్ బెడ్రూమ్, అదొక బెడ్రూమ్ అనుకో. బాత్రూమ్ అంటే ఇంకా ఇదెల్లా చేళ్ళు పొలాలే, ఇంకా అన్న కూకో చల్లగంటాది అట్టంగంతా నీదేగా.
నీ ముఖంలో నా మొడ్డ, నా మొడ్డలో ప్రెసిడెంట్ అని నువ్వు నలభై లక్షలు ఇల్లు యాభై లక్షలు ఇల్లు అని ఈ ఇల్లు చూపెడతావా నువ్వు?
ఏ గోలిగా నువ్వు నాకు మూడు వందల అరవై ఓట్లు వేయించావని అభిమానంతో నీకై ఇప్పించినారా ఇల్లు. ఎవనికి ఇప్పియనుగా నీకు కాబట్టి ప్రభుత్వాన్ని నీకేగా సొంతం ఇల్లు వాడుకుంటావు.
అది ఇల్లు అంటారా?
ఏది
నీ ముఖంలో నా మొడ్డ అది ఇల్లు అంటారా?
ఇల్లు చూర్రా ఎట్టుందో, ఎంత ఉందనుకుంటున్నావు చూడు.
ఇల్లు చూర ఎట్టుందో, ఎంతంది
నీకోసం పైన తడిగలు కూడా వేయించిన సల్లగండాల గొలిగాడని.
చల్లగా గొలిగాడని నిన్ను కళలో మొడ్డ పెట్టి సిక్కారా ఎట్ట నీకు?
ఏమంటే
ఏం ఇది ఇల్లా? నీ ప్రెసిడెంట్ గుద్దాలా నా మొడ్డ ఇది ఇల్లా?
ఎవర్రా ఇల్లు కాదనేటోడు ఎవర్రా వాడు, వాడిని కింద తొక్కుతా వాడు ఎవరో.
యోన తొలక చంప వాడి నోట్లో నా మొడ్డ ఎవడు అనేటాడో వాడు ఎవడు అనేడు ఇల్లా అది?
ఏవో ఇల్లు కాదు ఇది.
మొడ్డతో మొడ్డతో కొడతాంగా నిన్ను ఇల్లు అన్నామంటే దాన్ని.
ఏమిరా బంగారం అంటే ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రా ఇది. హాలు కిచెన్, నీకు ఏసీనే అవసరం లేదు.
పూగుల బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అది. నా మొడ్డలో బెడ్రూమ్ ఇది డబుల్ బెడ్రూమా?
ఏరా
మొడ్డ గురించి పాములు గీమో పండుకునే ఈడ మొడ్డలో కానీ ఇళ్ళ నాయనా నాకు వద్దు నాయనా.
పాములు వండుకుంటేనేమి? ఒరే పాములు ఏడ చల్లగంటే ఆడ వండుకుంటాయి, నీది ఎంత చల్లగంటే ఈడ వండుకున్నాయిరా?
నా డా నా లౌడాల లక్ష రూపాయలు ఇల్లులే, నాలుగు లక్షలు ఇల్లు ఏమొద్దులే, నా రెండు లక్షలు నాకు తెచ్చియారు నాయన, వద్దు నాయన అవసరం లేదులే.
ఏది రెండు లక్షలు? ఏ నీకు ముందేం చెప్పినా, ఇల్లు డూప్లెక్స్ ఇల్లు ఒకసారి ఓకే అంటే ఇంక నీకే అది, ఇంక మళ్ళా మారదు.
ఏంది మళ్ళా మారదు?
మళ్ళా నీకు రెండు లక్షలు ఎందుకు ఇచ్చారు రా? ఈ నలభై లక్షలు నువ్వు రెండు లక్షలు ఇచ్చింది కాక మళ్ళీ నీకేం పెడతా కొడతా.
ఎవరినో అవన్నీ ఈడ్చి తందాంపా.
ఇంకా నువ్వు ఇంకా సంతోషంగా పేపర్కి
ఎవడోడు నలభై రూపాయలు నలభై లక్షలు అని చెప్పినది, నలభై రూపాయలకు చెల్లదు ఇది.
డబ్బా సంతోషంగా గొలిగాడు పేపర్కి వేయించాను నా ఫోటో. నేను
మొడ్డల సంతోషముగా ఏం మొడ్డల సంతోషం ఉంటుందంట దరిద్ర బిల్లు పెట్టుకొని.
దరిద్రం ఏందిరా,
దీనికంటే మా కొట్టం వెళ్ళనైనా నా మొడ్డలోది లెక్కినైనా నిమ్మలంగా ప్రశాంతంగా అనొచ్చు.
అందమైన ఫామ్ హౌస్ రా, అందమైన ఇల్లు.
ఊగుల హౌస్ గెస్ట్ హౌస్ అనకూడదుగా
గెస్ట్లు పెట్టుకుంటే గెస్ట్ హౌస్ కూడా అవుతుంది, అది ఎందుకు కాదురా?
నాయనా. నీ మొడ్డ కన్నా మొక్కితి నీతో నీతో అంతా దరిద్రమే.
ఏ చెప్పు,
నువ్వు ఎక్కినాల ముంచి అంత మొడ్డ కురిసిపోతుంది తప్పితే మా ఊరు నువ్వంత దరిద్రమునా పడ్డావు.
ఏం దరిద్రం మడ్డావు,
నీ వల్లనే అన్నీ వచ్చేది.
ఏం మడ్డ వచ్చిందని ఏమొచ్చిందిరా?
నువ్వు వచ్చేనా నువ్వు వచ్చేనా అంత దరిద్రం తెచ్చుకునేది.
దే నీకు మంచి ఇల్లు ఇప్పించినాను, దో నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళాం పిల్లలు ఈడ, నీ పెళ్ళానికి ఈ రూమ్ రా, నువ్వు ఆ రూమ్లో వండుకో.
నువ్వురా నువ్వు ఆ రూమ్లో వండుకోండు.
నీ పిల్లా నేను చెప్తా కొడతా, నీ పిల్ల రూమ్ లాగే పడ్రా.
నా పిల్లం కానీ నిన్ను వండుకోమనేనా?
మళ్ళీ నీ పిల్లం తీరా రూమ్ అంటే నువ్వు రా అంటావు నన్ను. ఏం మెడ తలకాయ పనిచేయాలి, మెత్త కొడతాయి నా కొడుక.
ఆ ఊళ్ళో వండుకో, నీకు ఒక రూమ్ అని.
ఇదే ఇల్లు చూసిన ఆనందంలో తలకాయ పనిచేయాలి నీకు.
ఇండ్లు చూసిన ఆనందం నువ్వు ఎత్తి దెంగుతున్నా నిన్ను. ఇది ఇల్లు అంటారేమి నా లౌడాల ఇల్లు ఇది ఇల్లా ఇల్లు
ఫామ్ హౌస్ అనుకో, ఫామ్ హౌస్ అనుగా అంటే గెస్ట్ హౌస్ అని పేరు పెట్టుకో, నైస్గా అంట అది.
నా యాతులో హౌస్ అది, ఆ హౌస్ ఇది హౌసా హౌస్కు పట్టిన పీడ ఇది.
ఏమిరా కోట్లు పెట్టి కొన్నే రాదురా, ఇట్లా పొలాలలో పచ్చగా పచ్చ వాతావరణంలో చూడు,
పొలాలలో పచ్చగా కాదు నాయన, కంప చెట్లు గుద్ద తెంగించుకున్నట్టుంటది ఈడంటే.
కంపల్సరీ ఇంత గొడ్డలతో కొట్టేసుకుంటే బ నీట్గా చల్లగా ఉంటుంది.
ఏంది గొడ్డలతో నాయనా ఏమొద్దు నాయన, రెండు లక్షలు ఇట్ట బాధ ఉంటే మేమే స్లాబ్ వేయించుకుంటాం అంతే మా ఇంటికాడ.
ఏందనుకున్నా నీకు దా స్లాపు
నువ్వు నా లౌడా నీకు ఓట్లు వేయించి ఊరికైనా నా లౌడా లేదని
ఏమిరా
మొడ్డ ఉరిచి ఇంటికాయ తల్లే.
నీకోసం మంచి ఇల్లు చూపెట్టినాను, ఇంతకంటే ఉడిచి పెట్టలేరురా.
ఏంది
మంచి ఇల్లు ఇచ్చినందుకు నాది ఫోటోలో తీసుకొని గుండెల్లో ఒరుసుకుంటావు అనుకునే.
గుద్దల పరుచుకోవాల ఇండ్లు చూసినాక గుద్దల.
నువ్వే నీకు మంచి ఇల్లు ఇప్పించిన నీకు ఇప్పుడు అర్థం కాదు, ఫ్యూచర్లో కోట్లు పోతా చూడు, అప్పుడు నువ్వు
ఫ్యూచర్లో ఎందుకు పోదు కోట్లు పోతుంది కోట్లు మొడ్డలో కోట్లు పోతుంది జిల్లా.
అప్పుడు నువ్వు నన్ను తలుచుకుంటావురా. ఏమి ఏమి అది ఇల్లు కాదు, ఇది గెస్ట్ హౌస్ అనాలా లేకుంటే ఫామ్ హౌస్ అనాలా. చేనులలో ఉంది కాబట్టి ఫామ్ హౌస్ అంటారా దీన్ని. నీకేం నాయకు తెలుసు. దా పొద్దున ఇది బెడ్రూమ్, అదొక బెడ్రూమ్ అనుకో, అవతలల్లా హాల్ చేసుకో.
కంప చెట్ల హౌస్ అను
అవు
అంటే బొక్కలు బొక్కలు ఉన్నదని ఏం గుద్ద తెంగించుకోవాలి బొక్కలు బొక్కలు ఉంటే.
బొక్కలు బొక్కలు అంటే ఏందిరా, నీకు మంచం అవసరం లే, డైరెక్ట్ దీని మీద నాలుగు అయ్యేంటిది ములిగడ్డలు వేసుకొని పడుకోవచ్చు రగ్గప్పుకొని నువ్వు. అట్టా నీకు ఏ తిక్కనా కొడక, నీకు మంచి ఇల్లు ఇప్పించినా అని కాళ్ళు ముక్కి దండం పెట్టుకొని పేపర్ కేపీక ఏం నా కొడుకు రేటే వైడు
ఏంది కాలు ముగ్గు దండం పెట్టుకుని పేపర్ కేపియా
ఏరా నీకు కోట్లు పెట్టే రాదు రిటర్న్ కొంప.
కోట్లు పెట్టినా
రే
కోట్లు పెడితే రాదు, రెండు రూపాయలు బాధ వచ్చాదని చెప్పు నమ్ముతారు ఎవరన్నా.
రెండు రూపాయలు
ఇది కోట్లు పడుతుందే, కోట్లు పడుతుందే చెప్పులే.
రే ఇప్పటికీ
నీకు తెలివిందే దెంగిపోయిందే, నువ్వు తెలివిలే నమ్మడ్డావని చెప్పు.
రే ఇప్పటికీ ఒక పది ఇరవై ప్రభుత్వాలు మారినాయి, ఇల్లు మాత్రం చెక్కు చెదరలే.
నీ అటాడి దరిద్రపు నమ్మడ్డ ఎవరు రాలే, పది ఇరవై ప్రభుత్వాలు మారినా కానీ.
చూడు నువ్వు చల్లగా అంటాది నీకు ఎండకు వానకు తరచకుండా చల్ల.
ఆ మంచి అయితే ఎన్ని మాటలు వేపించా పాపం, కొట్టాలు ఊడిపోతుండే వేపించన్నాడు.
ఏంటివి ఒరే బేచ మళ్ళీ బేచ మళ్ళీ ఊడిపోతారు, అందుకు బేపియాను నేను.
నువ్వేంది నా ఇంత శనిద్రపు నమ్మడ్డావు? పిసినారు, నువ్వు పిసినారు నమ్మడ్డావు కాబట్టి బేపికున్నావు.
పిలిచినారు నా వడ్డేందిరా
నో వచ్చే సంవత్సరము ఆ మంచికే వెయ్యి ఓట్లు వేపించాం.
రే?
నువ్వు ఏం చేసుకున్నావు చేసుకో, ఏం పిక్కున్నావు పిక్కో.
నువ్వు ఆ వంచికి వెయ్యి అయిపోయి నాకు రెండు వేలు అయిపోయిరా, ఆ వంచికి వెయ్యి అయిపోయి నాకు రెండు వేలు అయిపోయి
నువ్వు నాకు వెళ్ళ తెలు, నాకు రెండు లక్షలు, నాకు రెండు లక్షలు ముందర మడ్డ వేపించాంలే సుద్దు.
రెండు లక్షలు
ఆతు పిల్లని ఆతు కూడా మేపియం.
వెయ్యకుండా మళ్ళీ దొంగోట్లు వేసుకుంటాం. ఏమన్నా ఎట్టో ఒకటి గెలిచాలి మేము అంతే.
దొంగట్లు వేసుకున్న నోట్లో మడ్డ పెడతారు బాగా.
ఎవర్రా మనదే అంతా, ఏం మంద ఆపితే అందరు పండుకుంటారు కింద.
ఏంది మంది ఆపితే ఆతులే. ఈసారి పోతాం అనుకున్నా, ఎరుపుకోలు అనుకున్నా, మా వాళ్ళంతా ఎరుపుకోలు కాబట్టి తాగి మడ్డ కూర్చిపోయారు. నీ మాదిరి చేయరులే
ఏమన్నా ఏమన్నా కానీ రా దా, నీకు ఇల్లు కావాలా దా చెప్పు.
నాయనా. మాకు లౌడాలే ఇల్లు వద్దులే. ఈ నా లెక్క నాకు నాకెందుకు గుద్దల మడిపోయావు?
లెక్క అదెట్టంటిది ఇంకేడికి వచ్చేది? రెండు లక్షలకు శాంక్షన్ చేసిన, ఇప్పుడు క్యాన్సిల్ చేయాలంటే ఐదు లక్షలు అవుతుంది.
రెండు లక్షలకు
పో ఐదు లక్షలు రెడీ చేసుకుని తీసుకురా పో మళ్ళా.
ఏంది ఐదు లక్షలు రెడీ చేసుకుని తీసుకురాపో.
హలో నా నేను నాకు వీడు గొల్లిగాడు ఇల్లు క్యాన్సిల్ అంటే ఆయనకి ఒక ఐదు లక్షలు ఇప్పించుకెళ్ళి క్యాన్సిల్ చేద్దాం, లేకుంటే వీళ్ళకి ఏదైనా పథకాలు వచ్చాయి
ఏంటికి మా నాయన ఇచ్చాడు చూడు ఆతులో కట్ట పెరికి.
ఏమి ఇయ్యడా?
ఏంటికి ఇచ్చాడు?
సర్లేన్నా ఈయనకి కొత్త ఇండ్లు పట్టాలు గిట్టాలు ఏమి ఇయ్యకర్రి, ఎందుకంటే ఇక్కడ శాంక్షన్ చేశాం కాబట్టి ఒకతూరు శాంక్షన్ చేస్తే ఇంక మళ్ళీ రావు ఈయనకి అయిపోయా.
మొడ్డబాయ్ పోరి.
ఈడేదైనా క్యాన్సిల్ చేసుకోవాలంటే ఆ ముందు ఇచ్చే రెండు లక్షలు కూడా ఇయ్యకరి పెట్టుకుని ఉన్నారు, నేను వచ్చి నాకు ఇచ్చారు అట.
అంటే అంటే ఇవ్వకుండా అంటే నీ మొడ్డని నీ నీ మొడ్డనా ఏమన్నా, నీ మొడ్డ సొమ్ము పెట్టించినా ఏమన్నా?
గొలియానికి శాంక్షన్ చేసిన పేపర్కి అయిపోయారు. ఏమన్నా కానీ మీరు పేపర్కి అయిపోయారు. గొలిగాడు వాళ్ళు గో గొలిగాడు అట్ట పక్కమా గొలిగాడు మందాగి సచ్చా ఊరేసుకొని సచ్చా అంటే కనుక Kathi Star అన్న ఇల్లు ఇప్పించినాడు ప్రభుత్వం తరపు నుంచి,
ఎవరు భూమి బట్టి దెంగేదే.
వాళ్ళ జీవితాంతం రుణపడి ఉంటా అన్నాడని పేపర్లో హెడ్లైన్లలో రావాలి.
ఏంటికి రుణపడింటా? నా యాతలో రుణపాము.
రుణపడి ఉంటా అన్నాడని పేపర్లో పేపర్కి అయిపోయారు.
నేను రుణపడినా ఏమనిన్నాడు? నో, మా నాయనకు రెండు లక్షలు లెక్కించి పంపించే పంపించినట్టు లేంటే ఏట కొత్తలు తెచ్చుకుంటా నరుకుతా అందరినీ.
ఏ ఏ
నా యాతు బాయ్ జైలుకు పోయినా మానే నరుకుతా.
నీకు కొంపందా ఇల్లుందా నీకు?
నీ కొంపందా? లేదు, కొట్టం ఉంది.
ఈడ ఇల్లు ఇచ్చానా దానికంటే బెటర్ ఇల్లు రెండు
ఏంది గుద్దలో పెట్టుకో ఇండ్లు బాగా మర్చి
రెండు లక్షలకి డూప్లెక్స్ ఫార్మ్లెక్స్ హౌస్ ఇది, ఫార్మ్ హౌస్ ఇది.
పూకుల హౌస్. నో, నువ్వు నాకు మెడలే బాగున్నా దాన్ని మళ్ళీ ఫామ్ హౌసులు గీమ్ హౌసులు అని ఇంగ్లీష్లో పేరు పెట్టి పిలిచావు.
నువ్వు యాపొద్దన్న ఏసీ ఇంట్లో పెట్టుకునేవా?
నాకు ఇంక శర్ర తెంగుతుంది. ఏసి ఇంట్లో మచ్చులుంగా పడినాం బా ఆతు కింద.
ఏసీ ఈడ ఏసీ అవసరం లేకుండా చల్లగా ఉంటుంది, గాలి తగులుతుంది ఈడ పండుకుంటే.
ఏంది నువ్వు బండుకొచ్చి నువ్వు బండుకొచ్చి నీ ఇల్లు నేను ఆక్రమించుకున్నా, నువ్వు బండుకో ఇడుకొచ్చి.
చూసినావా? ఏరా ఎవరు నీ ఉండే కోప కూడా మేము గుంజుకుంటాం, ఏం చేస్తావు ఇప్పుడు?
ఏంది ఏంది నువ్వు ఉన్న కుంప కూడా ఆతులు ఉన్నాయా?
ఆతులేమిరా, ప్రభుత్వం మాది, ఏమేం చేస్తాం మేము, ఏం చేస్తాం?
ఏంది ప్రభుత్వం ఇది?
ఒరే గొల్లిగా నువ్వు ఓటు వేయించిన మూడు వందల అరవై ఓట్లు కాబట్టి ఇల్లు తీసుకోపో.
నాయనా నువ్వు ఏం నీకు ఓట్లు బేపియావద్దు, నిన్ను గెలిపియావద్దు, మేము మడ్డ గురించి పోవద్దు.
నీ రే నీ రెండు లక్షలకు బీడీలు రావురా, నలభై లక్షలు అవుతుంది ఇది.
నీ రెండు లక్షలకు కూడా బీడీలు రావు, నీ నలభై లక్షలకు కూడా నా యాతు ఈ ఇండ్లకు అసలు రెండు రూపాయలు రాదంటే నీకు రెండు లక్షలు ఇచ్చి ఊరికే మడ్డ ఊరిచి పోవాలా మేము.
ఎట్లా అంటే
ఏం అక్కర్లేదు, మా రెండు లక్షలు మాకు ఇచ్చే గుద్ద మూతి కీతి అన్ని మూసుకొని తెగ్గొమ్ముతాం.
రెండు లక్షలు ఎందుకు వచ్చాయి? రావు ఇంకా రెండు లక్షలు లెక్క.
ఏంటికి మొడ్డతో మొడ్డతో ఈడ్చి ఈడ్చి కొడతాడు మా నాయన.
ఓ ఏ ఒకసారి ఇచ్చినాక లెక్క ఇచ్చినావు నువ్వు, అయిపోయింది. ఇద్దో ఇండ్లు నీకు నీకు శాంక్షన్ అయిపోయింది. ఇంకా అయ్యా నుంచి వస్తారా నీ కొంప?
ఏంది ఏంది శాంచను, నువ్వు పో, ఇప్పుడు పోతే మీ ఇంటికాడ ఖచ్చితంగా వస్తా నేను.
నువ్వేంది రెండు లక్షలు ఎట్టు వస్తుంది? ఇల్లు వద్దా?
ఏంది ఇండ్లు ఎవరికి కావాలా?
ఇల్లు వద్దా?
ఇండ్లు అంటారా? వాని ముఖంలో మొడ్డ ఎవడోడు?
వద్దంటే వద్దంటే ఐదు లక్షలు ఒకటి క్యాన్సిల్ చేయించా.
ఏంటికి ఐదు లక్షలు కట్టాలా?
అట్టా క్యాన్సిల్ చేయనీకురా.
మా మొడ్డ సొమ్ము రెండు లక్షలు పెట్టుకొని కూడా మీరు మళ్ళీ ఐదు లక్షలు అంటే ఏమి ఏమి నువ్వే పెట్టుకో, నువ్వే పెట్టుకో, రెండు లక్షలు నువ్వే పెట్టుకో.
మళ్ళీ ఐదు లక్షలు కట్టాలి, క్యాన్సిల్ చేయొద్దు. క్యాన్సిల్ చేసి కొత్త కొత్త ఏమైనా పథకాలు వచ్చి అప్పుడు వస్తాయి నీకు.
ఎవడు మొడ్డగాడి మన్నాడా నిన్ను?
ఎవరు నువ్వే కదరా నాన్న, నాకు లేదు కొంప అని ఇచ్చినావు.
నా నా నాయనా నా లౌడవాయ్ నాయనా, నువ్వు ఇయ్యవద్దు చెయ్యవద్దు ఏం అక్కర్లే. నువ్వు నా లెక్క నాకు బాధ కుదురా పో అన్నా, నా లెక్క నాకు బాధ కుదురా.
ఏమో లెక్క అదెట్టంటే అది రాదు.
ఎందుకు రాదు?
లెక్క ఎందుకు వస్తుంది? రాదు.
ఏమి నువ్వు మొడ్డ మా మొడ్డ తిని నువ్వు బతకాలి ఏమన్నా అవసరం లేదు, నా లెక్క నాకు.
ఆహా రాదంటే రాదు లెక్క. రాదు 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 రాదు,
రాకుంటే ఏంలే, రాకుంటే ఏంలే, రాదు రాదు.
రానే రాదు,
ఎందుకు రాదు?
అస్సలు రాదు బా.
ఎందుకు రాదంటే ఎందుకు రాదు?
ఇల్లు వచ్చిల్లేరా నీకు?
ఏమి ఏమి ఎవడు చెప్పిండోడు ఇల్లు వచ్చింది?
ఇల్లు వచ్చిల్లే బాగా రాదు బా, రాదు.
ఏంటికి రాదు? ఏంటికి రాదు నేను చెప్తా.
ఇద్దో ఎందుకు వచ్చాది ఇల్లు?
ఎందుకు రాదు?
అలా రే సంతకాలు పెట్టించుకున్నారా గొలిగన్న ఆయనతో? అట్నే ఒక ఫోటో తీసుకోరి, ఇల్లు శాంక్షన్ అయిపోయింది, ఫోటో తీసుకొని ఇంక అయిపోయింది.
మా నాయన మొడ్డ కొట్టించుంటాడులే. ఓ
ఇంత సంతకాలు అన్నీ పెట్టించుకునేమో అయిపోయింది, చేసుకోరు. ఇంక ఈయనకి ఇల్లు ఇచ్చినాను, బీగాలు కూడా ఇచ్చిన, ఇంట్లో చేరినాడు ఇటు, బాగుంది ఇల్లు బాగుంది అన్నాడు.
ఎవరు చేరినారని
బాగా ఇంట్లో ఈ ఇంట్లోనే పెళ్ళి చేసుకుంటా అంటే ఇటు. సరే సరే ఇంకా అయిపోయింది, ఇల్లు అయిపోయి ఇచ్చేసినాం, ఈయనకి ఇచ్చేసినాము, దానం చేసినాం మనం ఈయనకి.
నా మొడ్డలో ఇల్లు అది. మా నాయన నా మొడ్డన్న పెట్టాడు పోరి.
గోలిగానికి ఇల్లు దానం చేసినాం ఇంక అయిపోయా.
దానం చేసింటావు పో.
సరే నువ్వు రే ఇల్లు నువ్వు జాగ్రత్త వాడుకో, మళ్ళా ఫ్రీ ఫ్రీగా ఇచ్చినారని ఇల్లు దుర్వినియోగం చేసుకున్నావు.
నో ఇవెల్లా పనులే అన్న దెంగమ్మ. రాత్రి ఇంటికాడికి వచ్చా రెండు లెక్కలు రెండు లెక్కలు నాకు రెండు లక్షలు ఎత్తి. నువ్వు ఇప్పుడు ఇప్పుడు మా నాయన ఇప్పుడు మా నాయనకు రెండు లక్షలు ఇచ్చి పంపించాను.
సరే సరే ఇంకా ఏమైనా చేసుకో, నీ ఇల్లు నీ ఇష్టం ఇంకా.
రాత్రి మీ కొంపకాడికి వస్తా నేను. మేము బోనా కొడుకును, నా కథ తెల్లే.